రాంపురం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే అన్నంరెడ్డి ఆదీప్ రాజ్ మరియు రాంపురం సర్పంచ్ అన్నంరెడ్డి శిరీషారెడ్డి చేతుల మీదుగా గురువారం ఉదయం ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమం ఎమ్మెల్యే మాట్లాడుతూ నాకు రాజకీయ భవిష్యత్తుకు రాంపురం ప్రజలు పునాది వేశారని వెల్లడించారు. అలాగే ఎమ్మెల్యేగా తన గెలుపుకు సంపూర్ణ సహాయ సహకారాలు అందించారని పేర్కొన్నారు. వారు అందిస్తున్న మద్దతు ఎన్నటికీ మర్చిపోలేనిదని అన్నారు. వారికి సేవ చేసుకుని ఉంటానని స్పష్టం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఇదివరకు ఏ పార్టీ చేయలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో ZPTC Uppila Devi Kanakaraju, MPP Mudapaka Nagamani, senior నాయకులు బైలపూడి భగవాన్ రామ్, గోర్లే శ్రీనివాసరావు, ఎంపీటీసీ గండి హిమబిందు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మహాగణాధిపతిం అవామహే కవిపతి నామవత్రయవతో దేవాయుజంత
వైడ్ అయితే బెటర్.
కొంచెం కొంచెం.
ప్రియం చ మేను కామస్య మే కామస్య మే సోమస్య భద్రం చ మే శ్రీశ్చ మే వశ్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతి చ మే విశ్వం చ మే మహచ్చ మే సంవిచ్చ మే జ్ఞానం చ మే
క్వార్టర్స్ ఇది అది క్వార్టర్ సార్.
త్రాహి మాం నరకాద్ ఘోర.
వెల్నెస్ సెంటర్ పైన పైన బోర్డు. నమస్కారం. ఏదైతే మీ అందరికి కూడా తెలుసు, నేను అనేక సందర్భాల్లో చెప్పాను, ఈరోజు ఒక శాసనసభ్యుడిగా నేను ఈ స్థాయికి వచ్చాను అంటే ముఖ్యంగా దానికి కారణం మా రాంపురం గ్రామ ప్రజలు. ఆ రోజు 2006లో మరి ఏకగ్రీవంగా నన్ను సర్పంచ్గా నాకు అవకాశం ఇచ్చి నేను రాజకీయంగా వేసే ప్రతి అడుగులో కూడా నాకు అండగా తోడుగా ఉన్నటువంటి రాంపురం ప్రజల తాలూకా రుణం ఎప్పటికీ కూడా తీర్చుకోలేనిది. అయితే ఇప్పటికే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలో చేశాం. దాంతోపాటు ఈరోజు ముఖ్యంగా ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అందరికీ ఇస్తున్నామో వాటితో పాటు ముఖ్యంగా మరి గ్రామానికి సంబంధించి ఇక్కడ వ్యవసాయం మీద ఆధారపడినటువంటి కుటుంబాలు చాలా మటుకు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా వ్యవసాయానికి సంబంధించినటువంటి ప్రతి అవసరం కూడా ఈ గ్రామం పరిధిలోనే తీర్చేటువంటి విధంగా మరి ఒక రైతు భరోసా కేంద్రం, అదే రకంగా ఆరోగ్యం కోసం వైద్యానికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ గ్రామంలోనే వాళ్ళకి వైద్య సేవలు అందించేటువంటి విధంగా మరొక వెల్నెస్ సెంటర్, ఈ రెండు బిల్డింగ్స్ని కూడా సుమారుగా 45 లక్షల రూపాయలతో ఆర్బీకే మరియు వెల్నెస్ సెంటర్ని ఇవాళ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దీంతో పాటు మరి ఏదైతే ముఖ్యంగా శ్రీరాంపురం గ్రామం వరకు, ఈ రాంపురం గ్రామంలో ఈ శ్రీరాంపురం ప్రాంతం వరకు కూడా పూర్తిగా ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో, ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో మరి జల్ జీవన్ మిషన్ ద్వారా కూడా సుమారుగా 43,80,000 రూపాయలతో మరి ఇక్కడే ఒక 20 KL tank కూడా కట్టి వీళ్ళకి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు అందించేటువంటి విధంగా మరి వాళ్ళ శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు జరిగాయి. ఖచ్చితంగా మళ్ళీ కూడా రాంపురం గ్రామ ప్రజలందరూ ఆశీస్సులు కూడా మా మీద ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక పక్క సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తుంది.